నెలలో మూడు సినిమాలు, మూడు different in a way. Yevade very satisfying film, తర్వాత మహానటి బయోపిక్స్లో ఒక క్లాసిక్, కల్కి ఆబ్వియస్లీ ఇప్పుడు పెద్ద కమర్షియల్ సక్సెస్. ఎవడే అప్పుడు కా- పది సంవత్సరాల్లో చాలా మారినాయి. మీరు మారారు, యాక్టర్స్ మారారు, అన్నీ మారారు. అన్నిటికంటే చూస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో నాని అండ్ విజయ్ దేవరకొండ పెద్ద రైవల్స్ కింద అయిపోయారు. I don't know why. అసలు ఫ్యాన్స్ అందరూ కొట్టేసుకుంటున్నారు. మీరు I don't know ఎంతవరకు ఫాలో అవుతారో మీరు. What it was it like last time? ఎలా ఉండేది అప్పుడు, ఎలా ఉండేది ఇప్పుడు? చేయగలిగితే చేయగలుగుతారు అలాంటి సినిమాలు?
అదే అంటే ఈ మొన్న ఈ వీడియో పెట్టాము, ఈ అంత రియూనియన్ లాగా అంత సినిమా చూసినప్పుడు. దాని తర్వాత చూసా, అపారెంట్లీ ఫ్యాన్ వార్స్ ఉండే ముందు అని. నాకు నానికి నానికి విజయ్కి ఫ్యాన్ వార్స్ అంత తెలీదు. అండ్ అప్పుడు బిగినింగ్లో నాని చాలా సపోర్టివ్ ఉండే విజయ్కి. I remember like ప్రతి సీన్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే విజయ్ సీన్ నాని హెల్ప్ చేస్తుండే. I think the Nani also by default, both of them are such easy going people, both very ambitious obviously, but very easy going and happy people they'll అంత. Yeah, so that that was one. And ఇప్పుడు మళ్ళీ చేయాలంటే చేయగలుగుతామంటే, I don't think like this for sure. ఇప్పుడు ఇప్పుడున్న మైండ్ సెట్, మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ఫోర్త్ సినిమా ఎవడేలా తీస్తే, I don't know if it'll come out like this. Maybe technically it might be better, maybe it might be smoother, but కొన్ని రానెస్ ఉంటాయి, అది వస్తుందో లేదో తెలీదు.
ఓకే, కల్కి టూ రిలీజ్ డేట్ అడగొద్దన్నారు
Hi sir.
అదే
కాబట్టి ఆ, అది అడగం మేము. బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు? ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది?
అదే ఇన్ ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది.
అంతే, మీరు you you wore a T shirt of K, ఇంకా తప్పదు కాబట్టి ఆడ చెప్పాల్సిందే.
అవును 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 అందుకే what is project కే దగ్గరే ఉన్నాం ఇంకా. ఇంకా ప్రాజెక్ట్ what is కే టూకి వెళ్దాం. ఇంకా కే టూ టైం ఉంది సార్, ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు. యా.
Hi sir.
ఇంకా నథింగ్ కాంక్రీట్, ఒక డేట్ కానీ టెంటేటివ్గా ఏమీ అనుకోలేదా?
అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది, ప్రెప్ అంతా నడుస్తుంది, బట్ ఎవ్రీథింగ్ is movable కదా, డిపెండింగ్ ఆన్
ఒక- ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఏంటో చెప్పండి పోనీ.
మనకి మనకి డేట్
ఆన్సర్ ఏంటంటే, ఈ ఇయర్ షూట్ ఉంటుందా, నెక్స్ట్ ఇయర్ షూట్ ఉంటుందా? That's
నన్ను నన్ను అడిగితే నాకు నెక్స్ట్ మంత్ షూట్ అంట అంట
అంటే ఇప్పుడు మీరు టెంటేటివ్ మూవ్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఉంటుంది కదా, తర్వాత మూవ్ అవ్వచ్చు ఎనీవే.
ఈ ఈ ఇయర్ ఎండింగ్ సార్, ఈ ఇయర్ ఎండింగ్ అరౌండ్.
ఓకే, అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే
అంటే రాజే
వచ్చేసింది అంటారా?
ఆ, చాలామంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్లో చాలా అక్కడ ప్రభాస్ గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు. How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
ఇప్పుడు అది కాదు
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అవును, డెఫినెట్లీ.
ఇప్పుడు.
అంటే because duration అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా, ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని, ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి, అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.